అందరికి నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు ఈ దీపావళి ఎలా జరుపుకున్నారు? బాగా జరుపుకున్నారా? మేము అయితే ఈ వర్షానికి బాగానే జరుపుకున్నాము. మీరు ఎలా జరుపుకున్నారు అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఈ దీపావళి అయితే ఎలా జరిగిందనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాము. ఏంటంటే మామయ్య గారు ఏంటంటే క్రాకర్స్ అయితే తెప్పించారండి. మామూలుగా ఏంటంటే వెళ్ళి కొన్ని తెస్తారు, అదేవిధంగా తెలిసిన వాళ్ళ చేత కొన్ని అయితే తెప్పిస్తారనమాట. ఈసారి ఏంటంటే అందులో బయట వర్షం కూడా అని చెప్పి ఇంకా మొత్తం అయితే తెప్పించేసేసారు. అసలు ఏం ఏం చేద్దాం అనుకున్నామంటే ఫస్ట్ అన్బాక్సింగ్ వీడియోలా చేద్దాం అనుకున్నాము. అన్నీ ఒక బాక్స్కి అయితే వచ్చినాయండి. ఇంకా అది షేర్ చేసుకుందాం అనుకున్నాము. కానీ మాకు పిల్లల టైమింగ్ అసలు కుదరలేదనమాట. పిల్లలు నిద్రపోకపోవడంతో ఇవన్నీ అంటే క్రాకర్స్ అంటే ఇందులో కొంచెం మెడిసిన్స్ అవి ఉంటాయి కదా, ఇంకా అవి తాగుతారు, ఇంకా చే చేతులు నోట్లో పెట్టుకుంటారని చెప్పి కొంచెం భయం వేసి ఇంకా ఇవన్నీ అయితే పిల్లల ముందు అయితే ఓపెన్ చేయలేదు బాక్స్. ఇక్కడ వచ్చి ఏంటంటే మామయ్య గారు ఏం తెప్పించారంటే వన్ ట్వంటీ షార్ట్స్, అదేవిధంగా టూ థౌజండ్ వాళ్ళైతే రెండు తెప్పించారు, వన్ థౌజండ్ వాళ్ళైతే ఒకటైతే తెప్పించారు. ఇంకా కాకర పువ్వొత్తులు, క్రాకర్స్, కాకరొత్తులు, భూచక్రాలు ఇవన్నీ అయితే తెప్పించారు. విజిలర్ అయితే ఒకటి తెప్పించారు. ఇవన్నీ పేర్లు అయితే నాకు అంత స్పష్టంగా అయితే తెలియవు, కొన్ని ఊరికే కొంచెం జనరల్గా అయితే చెప్పేస్తున్నాను. కాకపోతే ఇవన్నీ కాల్చడం అయితే బాగానే కాలుస్తాము. ఇంకా మార్నింగ్ అయితే ఇంకా అత్తయ్య అయితే ముందు ఇవి చూసేసేయండి పిల్లలు లేచేటప్పటికి, ఇంక ఇవైతే దాచేద్దామని చెప్పారు. ఏంటంటే ఇవి కానీ మేము ముందు అన్నీ కనిపించేలా పెట్టామనుకోండి ఇంకా మార్నింగ్ నుంచే మొదలు పెడతారు, ఇంకా మార్నింగే ఇంకా కాల్చాలి అని చెప్పి అదొక హ్యాపీనెస్ కదా పిల్లల్లో అయితే. ఇవన్నీ అయితే నైట్ ఇవన్నీ కాల్చడానికి అయితే మామూలుగా అయితే కొంచెం ఎండ ఉంటే ఏంటంటే కొంచెం సేపు మనం బయట ఆరబెట్టుకుంటే కొంచెం మంచిగా పేలుతాయి అన్నమాట. ఇప్పుడు ఏంటంటే బయట పెట్టే సిచ్యువేషన్ అయితే లేదు కదా. ఇంక ఇక్కడ వచ్చి ఏంటంటే పూజ అంతా కంప్లీట్ చేసుకున్నాము. ఇంకా మార్నింగ్ అంతా హడావిడి అయిపోయింది. ఒక పక్క ప్రసాదాలు చేసుకోవడం, ఒక పక్క పిల్లల్ని రెడీ చేసుకోవడము. ఇక్కడ వచ్చి ఏంటంటే ఇంకా అత్తయ్య పులిహోర అయితే చేశారు, అదేవిధంగా గారెలు అయితే చేశారనమాట. ఇక్కడ వచ్చి ఏంటంటే పాయసం కూడా అయితే చేసేసారు. ఇక్కడ వచ్చి ఏంటంటే నేను ఇంకా పిల్లల్ని అట్లా రెడీ చేస్తుంటే ఇంకా ఆల్మోస్ట్ అత్తయ్య ఎక్కువ ప్రసాదాలన్నీ రెడీ చేసేసారనమాట.
ఆల్రెడీ ప్రస్ పూజ అంతా అయిపోయింది. ఇంకా మేము కూడా తినేసాము. తినేసిన తర్వాత నేను మా వారు పిల్లల్ని తీసుకొని అయితే బయటకైతే బయలుదేరామన్నమాట. ఏంటంటే కొంచెం సాయంత్రం పూజకి కొబ్బరికాయలు, అరటిపళ్ళు ఇవి అయితే తీసుకొచ్చుకుందామని చెప్పి ఇంకా మేమైతే స్టార్ట్ అయ్యాము. కిందకి రాగానే బయట కొంచెం లైట్గా వర్షం అనేది పడుతుందనమాట. మా వారు ఏం చెప్పారంటే, ఏం కాదు వర్షము పడదు అసలు, మనం వెళ్దాం, ఇదేముంది లైట్గానే కదా అని చెప్పారు. ఇంక సరే కదా ఇంకా మా వారు చెప్పారులే అని చెప్పి ఇంకా అట్లా వెళ్ళాము. వెళ్ళి కొంచెం మామిడాకు తీసుకున్నాము, కొబ్బరికాయ ఒకటి తీసుకున్నాము. ఇంకా ఫుల్ వర్షం అనమాట. అసలు ఎలా తడిచిపోయామంటే ఫుల్గా తడిచిపోయాము. ఇక్కడ ఇక్కడ ఒక బండి ఉంటే ఇక్కడైతే కొద్దిసేపు అయితే ఆగామన్నమాట. ఇంకా అసలు ఎంత వర్షం అంటే ఇంకా పిల్లలు కూడా తడిచిపోయారు. ఇంత వర్షం వచ్చిందని వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. మామూలుగా లైట్గా పడుతుంది, సరేలే లైట్గానే కదా అని చెప్పి అయితే బయలుదేరాము. వచ్చిన తర్వాత అయితే ఫుల్ వర్షం అనమాట. మా వారైతే నా సాయి చూసి నవ్వుతున్నారు, ఎందుకంటే ఏం పడదులేపా లైట్ వర్షమే ఏం కాదు అని చెప్పి అయితే తీసుకొచ్చారు. వచ్చేటప్పటికి ఇట్లా అయితే ఫుల్గా అసలు చాలా తడిచిపోయాము. పిల్లల్ని ఇద్దరిని కొంచెం కవర్ చేసాం కాబట్టి వాళ్ళు తడవలేదు, చున్నీతో అయితే కవర్ చేసాము. నెల్లూరులో అయితే ఫుల్ అసలు వర్షం పడుతూనే ఉందండి. అసలు ఎలా పడుతుందంటే ఒక గంట పడుతుంది, ఇంకా అరగంట అయితే గ్యాప్ ఇస్తుంది అనమాట. మళ్ళీ గంట పడుతుంది, మళ్ళీ ఒక అరగంట అయితే అట్లా is gap అనేది ఇస్తుందనమాట. ఈ వర్షంలో నైట్ ఇంక అసలు క్రాకర్స్ ఎట్లా కాల్చాలో ఏమో కానీ అట్లా అనిపించింది మాకు. ఇంక ఇక్కడ వచ్చి ఏంటంటే నైటు ఇంకా బయట అంతా కొంచెం క్లీన్ చేసేసాము. అందులో కొంచెం బయట వర్షం పడుతుంది కదా అని చెప్పి ఇంకా కలర్స్ అవి ఏమి వేయలేదు, న్యాచురల్గా మామూలుగా ఇంకా చాపీస్తో అయితే ముగ్గు అయితే వేసేసామన్నమాట. ఇక్కడైతే ఏంటంటే బయట దీపాలు ప్రమిదలు అవి పెట్టడానికి అయితే ఇంక ఇక్కడైతే రెడీ చేసుకున్నాము నేను అత్తయ్య. ఇక్కడ ఏంటంటే ఇంకా లక్ష్మీదేవి అమ్మవారికి పూజ అయితే చేస్తాం కదా, ఇక్కడైతే రూపాయి కాయిన్స్ అయితే ఇక్కడైతే రెడీ చేసి పెట్టుకున్నాము. కడిగి నీట్గా తుడిచిపెట్టేసుకున్నాము. ఇక్కడైతే వెండి పువ్వులు ఉంటాయి కదండి, అవి కూడా నీట్గా కడిగేసి ఇంకా పూజకైతే రెడీగా చేసుకున్నాం అనమాట. అష్టోత్తరం చదువుతాం కాబట్టి ఇంకా ఒక్కొక్క కాయిన్ ఒక్కొక్క పువ్వు అయితే పెడదామని చెప్పి ఇంకైతే అనుకున్నాం. మామూలుగా ఏంటంటే మేము కింద బాగా కూర్చొని కాసేపు చేసుకునే వాళ్ళమే. పిల్లలు ఏంటంటే డోర్స్ అనేవి వాళ్ళకి తొందరగా అందుతున్నాయి అన్నమాట. దానివల్ల ఏంటంటే డోర్స్ కొంచెము తీయడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది, పిల్లలు లాగేస్తారేమో అని చెప్పి ఇంకా పైనే చేసేసుకుంటున్నాము. ఇంకా పిల్లల కన్వీనియంట్ కూడా ఉండాలి. ఏంటంటే మనకి అమ్మవారిని కదిపేస్తే మనకు ఒక సెంటిమెంట్ కదా, ఇంకా అట్లాగని చెప్పి ఇంకా మేము ఈ మధ్య పూజ అంతా పైనే చేసుకుంటున్నాము. ఇంకా కొంచెం కింద ఇంకా మామూలుగా పూజ చేసేసుకుంటున్నాం అనమాట. ఇంక ఇక్కడైతే అత్తయ్య నేనైతే పూజ అయితే స్టార్ట్ చేసేసాము. చాలా హ్యాపీగా అనిపించింది, ప్రశాంతంగా కూడా ఉంటుందండి మనకి. ఇట్లా సాయంత్రం అమ్మవారి పూజ చేసుకొని మనము కిందకి వెళ్ళామంటే హ్యాపీగా ఇవన్నీ అయితే క్రాకర్స్ అన్నీ కాల్చుకొచ్చుకోవచ్చు.
మీరు ఎలా ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారు అనేది కూడా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్స్ అయితే చేసి చెప్పండి. మేమైతే ఇలా సింపుల్గా అయితే చేసేసుకున్నాము. ఎక్కువ హడావిడి ఏమీ లేకుండా పిల్లలతో, పిల్లల్ని అంటే మనం ఎక్కువ హడావిడి చేసే కొంది పిల్లలు కూడా ఎక్కువ రియాక్ట్ అవుతారు కదా. సింపుల్గానే మాకు సింపుల్గానే కొంచెం కొంచెం అట్లా పీస్ఫుల్గా అయితే చేసేసాము. బాబు అయితే ఏంటంటే సౌండ్ వస్తుంది అనమాట. సౌండ్ వస్తుంటే ఇంకా కిందకి వెళ్దాము, కిందకి దిగుదాము అని చెప్పి అడుగుతూ ఉన్నాను అనమాట. పూజ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత మనం కిందకైతే వెళ్దామని చెప్పి అయితే చెప్పాను. చిన్న బాబు ఏంటంటే పెద్ద బాబు ఏం చెప్తే ఇంకా అదే కంటిన్యూషన్గా మాట్లాడుతూ ఉంటాడనమాట. కిందకి వెళ్దాము, కిందకి వెళ్ళి మనం కాల్ క్రాకర్స్ కాలుద్దామని చెప్పి. ఏంటంటే యాక్చువల్లీ ఏంటంటే క్రాకర్స్ అంటే చాలా భయపడుతున్నాడు. మొన్న అమ్మ వాళ్ళ ఊరికి దసరాకి వెళ్ళాను కదా, అక్కడ కూడా ఏంటంటే అమ్మ వాళ్ళు ప్రసాదాలు చేసుకెళ్ళేటప్పుడు ఆ క్రాకర్స్ సౌండ్కి అయితే ఇంట్లో రెండు డోర్లు వేసేసాడు, ఇంకా బయటకు కూడా రాకోకుండా. నేను అసలు చాలా భయపడ్డాను, క్రాకర్స్ అసలు కాలుస్తాడా లేదా, అసలు బయటకు వస్తాడా, అసలు బయటికి వెళ్ళనిస్తాడా లేదా అని చెప్పి అనుకున్నాను. కానీ అలాగేం లేదు. మామయ్య గారు అయితే ఇంకా నచ్చ చెప్పారనమాట, ఇట్లా వెళ్దాము నాన్న, అట్లా కాలుద్దాము అని చెప్పేటప్పటికి అసలు భయం అంతా పోయింది, అస్సలు భయపడలేదనమాట. ఇక్కడైతే ఏంటంటే అత్తయ్య ఫస్ట్ అయితే అత్తయ్య బయట అయితే పెట్టేస్తున్నారు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సింపుల్గా చేసేసుకున్నాము. మామూలుగా ఏంటంటే బయట కొంచెం ఫ్లవర్స్తో డెకరేషన్ చేసుకొని మంచిగా పెట్టుకోవచ్చు. కానీ ఏంటంటే బయట క్లైమేట్ అంతా ఆ వర్షం కదా, మనం వేసినా ఇంకా జనాలు అటు ఇటు నడుస్తూ ఉంటారు, కంఫర్ట్గా ఉండదులే అని చెప్పి ఇంక ఈసారికి ఇట్లా వదిలేసాము. వర్షం లేకపోతే ఏంటంటే మనం ఎంతసేపు వేసుకున్నాం మనకు అంత అనిపించదు. బయట వర్షం పడుతున్నప్పుడు అందరు తడిచి వెళ్తూ ఉంటారు కదా, ఇంకా అలా అప్పుడు వాళ్ళకి కూడా ఎందుకులే అని చెప్పి ఇంకా మేమైతే ఈసారి ఇలా సింపుల్గా అయితే చేసేసుకున్నాం అనమాట. ఇంకా బయట అది దీపాలు పెట్టేసిన తర్వాత ఇంకా మా వారైతే కిందకైతే వెళ్దాము అని చెప్తున్నారనమాట. వెళ్దామని చెప్పాను. ఇంకా చూసావా బయట ఎలా సౌండ్ వస్తుందో, బాగా కాలుస్తున్నారు, అసలు వర్షానికి ఎవరు ఎక్కడా తగ్గట్లేదు అన్నారు. తగ్గితే ఎట్లాగా వర్షానికి తెచ్చుకొని పెట్టుకొని ఉంటారు కదా, అందరూ హ్యాపీగా కాల్చుకోవాలి కదా అనేది చెప్తే ఆ తొందరగా దిగేసి మనం కూడా ఎప్పుడెప్పుడు కలుద్దాము అని చెప్పి మా వారికి ఎక్కువ ఇంట్రెస్ట్ అనమాట. మా వారు కాలుద్దాం అని చెప్పి ఇంట్రెస్ట్గా అయితే ఉన్నారనమాట. ఇక్కడైతే ఇంకా పైనుంచి అయితే వ్యూ అయితే చూపిస్తున్నారు చూడు, బయట అసలు ఎట్లా కాలుస్తున్నారు, చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు అని చెప్పి చూపించారనమాట. చూడండి బయట అయితే అసలు అంటే ఆ తడ అనేది అలాగే ఉంది. మేము కూడా అంతే ఒక పేపర్ అట్లా పెట్టి కొన్ని కాల్చామన్నమాట. మనకి ఎక్కడ ఇబ్బంది అనిపించలేదు. ఇక్కడ ఫస్ట్ ఏంటంటే ఇంకా స్టార్టింగ్ ఇంకా అత్తయ్యతో చిచ్చుబుడ్డి అయితే కాల్పిస్తారండి. ఫస్ట్ నుంచి ఏంటంటే అత్తయ్యతో ఫస్ట్ ఏదన్నా చిచ్చుబుడ్డి కాల్పించిన తర్వాత ఇంకా అత్తయ్య కానీ మావయ్య గారు కానీ ఇంకా మా వారు ఇంకెవరైనా కానీ ఇంకా తర్వాత కాలుస్తారనమాట. ఇంక ఇక్కడ వచ్చి ఏంటంటే ఇంకొక చిచ్చుబుడ్డి అయితే పెట్టారు. ఇక్కడ వచ్చి ఏంటంటే నేను కూడా వెలిగిస్తున్నాను అనమాట. ఫస్ట్ ఏమన్నా మేము వెలిగించిన తర్వాత పిల్లలకి అప్పుడైతే వెలిగిద్దామని చెప్పి అయితే అనుకున్నాము. ఇక్కడైతే చూడండి, నేనైతే వెలిగించి అయితే వెళ్తున్నాను. కాకపోతే ఏంటంటే మనం కొంచెం దగ్గరగా ఉంటే కొంచెం లైటింగ్ అనేది బాగుంటుంది. మా వారు పెట్టిన తర్వాత కొంచెం వెనక్కి వెళ్ళి వెనక్కి వెళ్ళి అని చెప్పి పిలుస్తూ ఉంటారనమాట. అవి పడతాయి పైన అని చెప్పి ఇంకా దూరంగానే వచ్చేసి ఇంక ఇక్కడైతే కాలుస్తున్నాం. మామయ్య గారు అయితే ఇంకా చంటోని అయితే ఎత్తుకొని భయం లేకుండా అయితే చేసేసారనమాట. లాస్ట్ వరకు ఇంకా అవి కాలుద్దాం ఈ కాలుద్దాం అని చెప్పి చెప్తూనే ఉన్నాడు. అసలు ఎక్కడా భయపడలేదు. తీసుకొచ్చినవి మొత్తం అయితే కాల్చేసాము. ఎక్కడా కూడా ఏవి కూడా ఉంచలేదు అనమాట. హ్యాపీగా కాల్చేసేసాము. ఇంకేంటంటే కొంచెం నేలే బాగా తడి తడిగా ఉంది. కొంచెం
కరెంటు వైర్లు ఉన్నాయి చూసావా?
అయితే అనమాట. అయితే కొంచెం కాలుస్తున్నారు పెద్ద బాబుతో అయితే ఇంకా కాల్పిస్తూ ఉన్నారనమాట.
భయంగా.
ఏంటంటే ఇంకా ఒక మూడు గంటల వర్షం అయితే పడుతుంది.
చూడండి.
అప్పుడైతే మేము చెప్తున్నాము. ఏంటంటే ఇలా కూడా వర్షం పడుతుంది ఇంకా మేము కాల్చడం అసలు అవ్వదు కదా, వర్షం లేదు కాబట్టి బయటకు వచ్చి అయితే కొంచెం కిందకైతే దిగి చక్కగా కాల్పించుకున్నారు. చాలా హ్యాపీగా చాలా హ్యాపీగా అనిపించింది. అదేవిధంగా చాలా ఇక్కడైతే చాలా వెలిగించారనమాట. చాలా బాగుంటుంది. అదేవిధంగా సౌండ్ చాలా బాగుంటుంది. మనకేంటంటే ఇక్కడ నుంచి చూస్తే కంటే కూడా కొంచెం మనం పైనుంచి కానీ కొంచెం వీడియో కానీ క్యాప్చర్ చేసామంటే చాలా బాగుంటుంది. కాకపోతే ఏంటంటే ఆ సౌండ్కి దానికి కొంచెం భయం వేసి ఇంక ఇక్కడి నుంచి అయితే తీసాను. చాలా మంచిగా అనిపించింది. అందరూ కూడా హ్యాపీగా చూస్తారండి. ఇంక ఇక్కడ వచ్చి ఇంకా నెమలికలు ఏదో అంటారు సంథింగ్, నాకైతే గుర్తులేదు. అదైతే బాగా వచ్చిందనమాట. మీరు ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారు అనేది కూడా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసి అయితే చెప్పండి. మేమైతే ఈ సంవత్సరం ఇలాగైతే ఈ వర్షంలో ఇలాగైతే సెలబ్రేషన్ అయితే చేయించుకున్నాము. ఇంక ఇక్కడ వచ్చి ఏంటంటే చిన్న బాబు చేత అయితే మా వారైతే కాల్పిస్తూ ఉన్నారు. ఏంటంటే మనం కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలండి. పిల్లల్ని తీసుకొని మనం వెళ్ళినప్పుడు వాళ్ళకి ఇచ్చేసి వదిలేయకుండా ఇట్లాగ మనం దగ్గరుండి కాల్పించుకున్నామంటే మా బాబుకి ఏంటంటే భయం పోయింది, కానీ మనం ఇచ్చేస్తే పట్టుకుంటున్నాడు అనమాట. అవి ఎక్కడ చేతి మీదకి వస్తాయా అని చెప్పి చాలా వరకు భయం వేసింది. మా పెద్ద బాబు ఆల్రెడీ ఏంటంటే మామయ్య గారు కాల్పిచ్చారు, కానీ మా దగ్గర పట్టుకోమంటే మాత్రం వద్దు అని చెప్తున్నాడు. ఇందాక ఫస్ట్ వీడియోలో చూసారు కదా, మామయ్య గారితో అయితే బాగా కాలుస్తారు. నేను నేను వచ్చేటప్పటికి ఏంటంటే నాకు భయం అట్లా చెప్తూ ఉంటారనమాట. కానీ వాడు పైన కూడా కొన్ని కాల్చాడు హ్యాపీగా. ఇదేనండి మా వీడియో. మీకు ఎలా అనిపించింది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి అయితే చెప్పండి. Thank you for watching friends. Bye.